ఎగ్ రోస్ట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఉడికించిన ఎగ్స్, కరివేపాకు, సాల్ట్, ధనియాలు, పసుపు, ఎండుమిర్చి, జీలకర్ర, టమాటా, ఉల్లిపాయలు, మిరియాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సోంపు, లవంగ, చెక్క. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ధనియాలు, సోంపు, ఎండుమిర్చి, జీలకర్ర, మిరియాలు, చెక్క, లవంగా అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత బాయిల్ చేసుకున్నటువంటి ఎగ్స్ వేసుకొని కొద్దిగా రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ అన్నీ బాగా రోస్ట్ అయినాయండి. ఇప్పుడు నేను ప్లేట్లో తీసుకున్నాం. తర్వాత ఆనియన్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయినాయండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిందండి. తర్వాత టమాటా ముక్కలు, పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. టమాటాలంతా బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని టమాటాలన్నీ మగ్గనివ్వాలి 5 మినిట్స్. మిక్సీ జార్ తీసుకొని మనం మసాలా అంతా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, మసాలా అంతా మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. 5 మినిట్స్ అయిందండి. టమాటా అంతా బాగా మగ్గిపోయింది. మనం మసాలా అంతా మిక్సీ వేసుకున్నాం కదా, ఆ మసాలా పొడి అంతా వేసుకోవాలి.
కూర అంతా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ కూర అంతా దగ్గరికి రానివ్వాలి. 2 మినిట్స్ అయిందండి. కర్రీ అంతా బాగా దగ్గరికి వచ్చింది. మనం రోస్ట్ చేసి పెట్టుకున్నట్టు ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ రోస్ట్ కర్రీ రెడీ అయింది. దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం.
ఇలా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ రోస్ట్ కర్రీ రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.